ఎందుకంటే ఆ సిచ్యువేషన్, అట్మాస్ఫియర్ జడ్చర్లలో ఉంది ప్రజెంట్గా. నేనేమనుకుంటానంటే జడ్చర్లను మినీ హైదరాబాద్ అనుకుంటా. ఎందుకంటే హైదరాబాద్లో ఏవైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో జడ్చర్లలో ఆల్మోస్ట్ ఉన్నాయి.
కాకతీయ స్కూల్లో చదివిర్రు పిల్లలు అంటే వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర లైఫ్ సెటిల్ అవుతారు. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, నేను చదివింది కూడా మీ స్కూలే, మీకు తెలియదు ఆ విషయము. నా 10th batch అయిపోయింది కూడా మీ స్కూల్లోనే. మనకు ఫ్రెండ్స్ అనేవాళ్ళు 10th లో వస్తారు, ఇంటర్లో వస్తారు, డిగ్రీలో వస్తారు, పీజీలో వస్తారు. లైఫ్ లాంగ్ గుర్తుండే friends only 10th class friends. చాలా సంతోషంగా ఉంది మీకు ఇలాంటి ఆలోచన రావడం చాలా గ్రేట్. ఇందులో మాక్సిమం అందరినీ గుర్తుపెట్టాను, 1 or 2 members తప్ప. నేమ్స్ కూడా గుర్తున్నాయి. జస్ట్ ఓన్లీ 2 మెంబర్స్ నేమ్స్ మాత్రమే మర్చిపోయాను. అంటే ఆ బాండింగ్ అలా ఉన్నది మీతోన. అప్పుడప్పుడే ఫీల్డ్ లోకి వస్తున్నాం కాబట్టి ఎప్పుడైనా ఫీల్డ్ లో కొత్తగా ఎంట్రీ అవుతే ఎలా ఉంటుంది అంటే చాలా యాంగ్జైటీగా వర్క్ చేస్తాము, కొత్తగా నేర్చుకోవాలని ఉంటది, కొత్తగా చెప్పాలని ఉంటది, చిల్డ్రన్స్ కూడా మేము చాలా నేర్పియాలని ఉంటది. ఓకే, సో జడ్చర్లలో శ్రీనాథ్ అంటే ఏబీవీపీ ఆర్గనైజేషన్ ఒక మెంబర్ అనేది ఒక నేమ్ సంపాదించుకున్నాడు. అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒక పర్సన్ మనకి ఏబీవీపీ నుంచి ఏమైనా హెల్ప్ కావాలి అంటే ఎవరిని అడగాలంటే శ్రీనాథ్ని అడగాలి. తను ఇప్పుడు ఉన్నా లేకున్నా ఏమైనా కావాలి హెల్ప్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో కానీ ఏదైనా పొలిటికల్ గా కానీ కావాలి అంటే శ్రీనాథ్ నుంచి అవుతుంది అనే పేరు తెచ్చుకున్నాడు. తను నా శిష్యుడు అనేది నేను సంతోషిస్తున్నాను.
శిరస్సరజ్జరి. అయ్యా ఏ పాట?
తెలుగు పాట.
ఎస్, ఎవరు చెప్పింది? Right answer, correct.
Chandrasekhar.
చెప్పండి, 10th తెలుగులో ఏమేమి గుర్తున్నాయో చెప్పండి.
Telugu, Hindi, English, maths, science, social.
గుణసంధి, సవర్ణ దీర్ఘ సంధి, ఇంకా
ఒరే రే, ఎగ్జాంపుల్ అడుగుతారా ఎందుకు?
సూత్రం అడుగుతారు, ఎగ్జాంపుల్స్ ఉదాహరణలు అడుగుతారు. చెప్పండి. ఏమి గుర్తులేవు, అన్ని మర్చిపోయారు కదా. సరే సరే సరే. ఇంకేముంది చెప్పడానికి? మిమ్మల్ని అయితే గుర్తుపట్టలేదు, మిమ్మల్ని అయితే గుర్తుపట్టలేదు, మిమ్మల్ని అయితే గుర్తుపట్టలేదు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అంటే ఎలాగో అనిపిస్తుంది, నిజంగా వీడు ఇంత అయిపోయిందా, ఇట్లా అయిపోయిందా, పశ్చాత్తాపడుతున్నాడు. నేను అప్పుడు నీ ఎదురుగానే అన్నా నేను, ఏరా రవడిగల్లా గుండగల్లా ఇట్లా. ఆ బాలరాజ్ సార్ నేను మరీ ఎన్నిసార్లు చెప్పాను సార్, వద్దు మేడం వాందరికి వెళ్ళకండి, వాందరికి వెళ్ళకండి. నాకు ఫస్ట్ లో భయమైంది, ఏం చేస్తాడబ్బా వీడు. అప్పుడు నెత్తి అంతా ఒకలాగుండే, గడ్డము నెత్తి అంతా ఒకలాగుండే, నిజంగా వీడు ఏమన్నా చేస్తాడా అని ఒక భయం అయ్యేది నిజంగా నాకు.
మీ బ్యాచ్ తర్వాత ఒకప్పుడు జడ్చర్లలో శ్రీనివాసన్ అంటే కాకతీయ సీను, జడ్చర్లలో కాకతీయ సీను అంటే అంత పేరు అనేటటువంటిది వచ్చింది. అది ఏది ఏమైనా నేను కూడా చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు స్టూడెంట్స్ని కలవడం అనేది కూడా నాకు ఒక రిఫ్రెష్మెంట్ గానే అనిపించింది. కరెక్టే, వాస్తవానికి కూడా.
అదేందో తెలియదు కానీ మేము గెట్ టుగెదర్ పెట్టుకున్న రోజే బీభత్సమైనటువంటి వర్షం కురిసింది. కొంచెం డిసప్పాయింట్ అయ్యాం, కానీ ఏమాత్రం కూడా తగ్గకుండా ఒక రేంజ్లో మా ప్రయాణాన్ని అలా ఆనందం వైపు, బాల్యం వైపు అడుగులు సాగిస్తూ కొనసాగించామన్నమాట. అయితే ఏదేమైనప్పటికీ కూడా అలా కురుస్తున్నటువంటి వర్షంలో చిన్నప్పటి ఫ్రెండ్స్ తోటి, ఆ టీచర్స్ తోటి అలా అలా తిరుగుతూ ఆ రోజు అసలు నెవర్ బిఫోరు ఎవర్ ఆఫ్టర్ అన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు మ్యూజిక్ తోటి ఎంజాయ్ చేద్దాం. ఆ తర్వాత మళ్ళీ 4 మాటలు చెప్తాను. ఆ తర్వాత మళ్ళీ మ్యూజిక్. పూర్తి వీడియో చూడండి. ఇంక ఇక్కడ చూసినట్లయితే కనుక మనోళ్ళు వచ్చిన వాళ్ళకి బోరు కొట్టకుండా ఉండాలని చెప్పేసి కొన్ని గేమ్స్ అయితే ప్లాన్ చేశారు. ఇది మొత్తం ఈ గేమ్స్ క్రెడిట్ మొత్తం కూడా మహిళా లోకానికే చెందుతుంది. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి క్రియేటివిటీ, వాళ్ళకున్నటువంటి థాట్స్, వాళ్ళకున్నటువంటి అది, వాళ్ళకున్నటువంటి ఇది మనకు లేదు కాబట్టి ఏవో కప్పులో గేమ్లు అని చెప్పేసి ఆడించారు. వాళ్ళు కూడా ఆడారు. అదొక నెక్స్ట్ లెవెల్ దారుణం అని చెప్పుకోవచ్చు. <chuckles> జస్ట్ కిడ్డింగ్ అంతే. చిన్ననాటి స్నేహితులతో ఈ విధంగా గెట్ టుగెదర్ అనేది అందరికీ రాదు, చాలా కొందరికే వచ్చేటటువంటి అదృష్టం అన్నమాట. అయితే ఇందులో అంటే ఈ డే మొత్తంలో నాకు బాగా నచ్చిన విషయం ఏందయ్యా అంటే, చిన్నప్పుడు మమ్మల్ని స్కూల్ గ్రౌండ్లో ఆడించినటువంటి సార్లతోటి మేము ఇక్కడ ఆడించడం జరిగింది. ఆ అంశము నాకు బాగా నచ్చింది. Full happy. నిజమే కదా, మన ఉజ్వల భవిష్యత్తు కోసం వాళ్ళు చిన్నప్పుడు కర్ర పట్టుకొని అవసరమైతే తప్ప దండించకుండా ఎంతో ఓపికగా మనకు పాఠాలు చెప్పి మన జీవితాన్ని తీర్చిదిద్దినటువంటి గురువులు. అమ్మో, చాలా పెద్ద మాట చెప్పినట్లున్నా, కానీ అది నిజం అన్నట్లే. వాళ్ళు ఆడుతుంటే మాత్రం నాకు రెండు కళ్ళు సరిపోలేదు. కొద్దిసేపు వాళ్ళు చిన్నపిల్లలు అయిపోయారు, మేము కొంచెం పెద్దోళ్ళలాగా ఫీల్ అయ్యామన్నమాట. ఏదేమైనప్పటికీ ఆ రోజు మాత్రం మళ్ళీ మళ్ళీ రాదు. ఇంకోటి మోస్ట్ మెమరబుల్ ఏందయ్యా అంటే టీషర్ట్ల కాన్సెప్ట్ ఒకటి పెట్టారు. మా స్కూలు లోగోతోటి టీషర్ట్లు చేయించి అందరికీ ఇచ్చేసి, ఆ టీషర్ట్ పైన ఫ్రెండ్స్ అందరూ కూడా సిగ్నేచర్ చేసేసి, అరే నువ్వు అట్లరా నువ్వు ఇట్లరా అని చెప్పేసి వాళ్ళ గురించి వీళ్ళ ఒపీనియన్ ఏంటి అనేది రాయడం జరిగింది. అది నాకు బాగా నచ్చింది. ఇంకా మా వాళ్ళకి టచ్ అయ్యేటటువంటి మాటలు కొన్ని ముందు చెప్పాను. అప్పటిదాకా జస్ట్ అలా కొంచెం మ్యూజిక్ తోటి ఎంజాయ్ చేయండి. ఒక మాట మాత్రం నిజం భయ్యా, చిన్నప్పుడు అందరం చాలా క్యూట్గా ఉండేవాళ్ళం. పెద్ద అయిన తర్వాత కొంతమంది బాగానే ఉన్నాము, కానీ కొంతమంది మాత్రం రౌడీల్లాగా, గూండాల్లాగా, కేడీల్లాగా, ఖైదీల్లాగా, క్రిమినల్లాగా, దగాకోరులాగా, కుండాకోరులాగా తయారయ్యారు. ఏదేమైనప్పటికీ రూపాలు అలా ఉన్నప్పటికీ కూడా మనుషులు మాత్రం మంచి వాళ్ళే. గుణాల్లో చూసినట్లయితే కనుక అన్నిట్లో నెంబర్ 1 అని చెప్పుకోవచ్చు. ఈ విషయంలో మాత్రం మా కాకతీయులు కాకతీయులే.